భారతదేశాన్ని అభివృద్ధి చేసిన ఏకైక కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబమేనని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చిలక విజయకుమార్ పేర్కొన్నారు. గుంటూరులోని కాంగ్రెస్ కార్యాలయంలో రాజీవ్ గాంధీ వర్ధంతిని బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయకుమార్ తో పాటు పార్టీ నేతలు బిల్లా సునీల్ కుమార్, కూచిపూడి విజయ, అలాగనే ఉషారాణి తదితరులు పాల్గొని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అయితే దేశ ప్రజలను మభ్యపెట్టే విధంగా ఎన్డీఏ పరిపాలన సాగుతుందని విమర్శించారు. యుద్ధం పేరుతో బీజేపీ డ్రామాలు ఆడుతుందని ఆరోపించారు. ఎవరి కోసం యుద్ధం ఆరంభించారు, ఎవరి కోసం ఆపారో ప్రధాని మోదీ సమాధానం చెప్పాలని అన్నారు. బీజేపీ ఆడుతున్న నాటకాలని ప్రజలు గమనించాలని అన్నారు.
ఆ రోజున రాజీవ్ గాంధీ గారు చేపట్టినటువంటి అనేక సంస్కరణలను ప్రతిపక్షాలన్నీ కూడా దుయ్యబట్టాయి. ఎప్పుడైతే మనం పంపించగలుగుతామో అప్పుడే నిజమైన స్వాతంత్రం అని చెప్పేసి.
IT విప్లవ యోధుడు, భారతదేశాన్ని అధునాతన రీతిలో కొత్త పుంతలు తొక్కించినటువంటి మహానుభావుడు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఈ మధ్యకాలంలో దేశ ప్రజలందరూ కూడా ఒక దారుణమైనటువంటి అభద్రతా భావానికి గురైన రోజుల్ని మనం చూస్తూ ఉన్నాం. మనమేం చేయకపోగా గతంలో సాధించిన విజయాలని, గతంలో మనకున్నటువంటి వీర గాథలను కూడా పక్కదోర పట్టించే విధంగా ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం ఎట్లా నడుస్తూ ఉందో చూస్తూ ఉన్నాం. బీజేపీ వారి మిత్ర బృందాలుగా ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు ఈ దేశ చరిత్రని, ఈ దేశ ఐక్యతని, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప సంస్కృతిని తప్పుదో పట్టిస్తూ ఉన్నాయి. చూసారా విధి ఎంత విచిత్రమైందో. మీ దగ్గరున్న అంగబలంతో, అర్ధబలంతో ప్రభుత్వ రంగ సంస్థల్ని మీ చేతిలో పెట్టుకొని ఈ దేశంలో ఎంతైతే విష
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి డిసిసి అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఏఐసిసి సెక్రటరీ.
జి ఉషారాణి గారికి, మిగిలినటువంటి నాయకులందరూ కూడా నమస్కారాలు. ఈ రోజున మహనీయుడిని గుర్తు చేసుకోవడం అనేటటువంటిది మనకందరూ కూడా ఆశీర్వాదకరం నేను ప్రగాఢంగా భావిస్తాను. ఎందుకంటే భారతదేశంలో ఖ్యాతి కలిగినటువంటి కుటుంబంలో పుట్టారు. పైలట్గా ఉండి ఈ భారతదేశానికి దిశానిర్దేశం చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు, మరి వారి తాతగారు నెహ్రూ గారి అడుగుజాడల్లో, మరి అదేవిధంగా ప్రధాని ఇందిరాగాంధీ గారి అడుగుజాడల్లో నడిచి మరి ఎల్టీటీ వాళ్ళ యొక్క అమానుషమైనటువంటి దాడికి మరణించడం జరిగింది. ఆ కుటుంబం త్యాగపూరితమైనటువంటి కుటుంబం తప్ప ఈ దేశానికి కీడు చేసినటువంటి కుటుంబం కాదని మనం అందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశ
వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు అన్నయ్య చిలక విజయ్ గారికి, all India Congress party secretary మరియు గుజరాత్ ఇన్ఛార్జి గారా ఉషారాణి గారికి, అట్లాగే పిసిసి ప్రధాన కార్యదర్శి బాపట్ల ఇన్ఛార్జి గడ్డం బాలవిజయ్ గారికి, కూచి విజయంకి, మరి స్టేజీ మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మాజీ భారత ప్రధానమంత్రి వర్యులు మరి భారతరత్నం అడ్వాన్స్ టెక్నాలజీ సృష్టికర్త రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగో వర్ధంతి కార్యక్రమం ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఏదైతే దేశంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాజీవ్ గాంధీ గారి మరణానంతరం వ్యతిరేకంగా మనం ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా ఈ రోజు కూడా జరుపుకుంటున్నాము. మన దేశంలో బీజేపీ చేస్తున్నటువంటి అనుచిత పాలన, నిన్న పహల్గాం ఉగ్రవాది కానీ అంతకుముందు జరిగినటువంటి కార్యక్రమాలు కానీ బీజేపీ రోజు మతత్వం రెచ్చగొడుతుంది. ఈ దేశ